అందరికీ నమస్సుమాంజలు. స్తోత్ర కథనమునకు స్వాగతము. శ్రీ ఇంద్రాక్షి స్తోత్రం. శ్రీ ఇంద్రాక్షి స్తోత్రాన్ని శ్రీమన్నారాయణుడు స్వయంగా నారదుడికి చెప్పారు. నారదముని ఇంద్రునికి, ఇంద్రుడు పురంధర ఋషికి చెప్పినట్టు తెలుస్తోంది. ఇంద్రాక్షి అమ్మవారు 1000 నేత్రాలతో ప్రకాశిస్తూ చేతిలో వజ్రాయుధం ధరించి గొప్పనైన మణిమయ సింహాసనం మీద ఆసీనురాలై ఉండి ఆయురారోగ్యాలను ప్రసాదిస్తారు. ఈ స్తోత్రం పఠిస్తే ఆయుర్వృద్ధి కలుగుతుంది, గండాలు తొలగిపోతాయి. అమ్మవారు మనం ఎల్లకాలం ఆరోగ్యంగా ఉండేలా ఆశీర్వదిస్తుంది. జ్ఞానం, ఐశ్వర్యం, ధనం కలిగిస్తుంది. క్షయవ్యాధి, అంటువ్యాధులు, తీవ్ర జ్వరాలు ఉన్నప్పుడు ఈ స్తోత్రాన్ని పఠిస్తే ఆయా వ్యాధుల నుండి బయటపడతారు. ఒక్కొక్కసారి వ్యాధిని గుర్తుపట్టలేని పరిస్థితి కలుగుతుంది. అప్పుడు ఈ స్తోత్రాన్ని పఠిస్తే వ్యాధి నిర్ధారణ, నివారణ కూడా జరుగుతుంది. ఈ స్తోత్రాన్ని ఒక మంచి రోజు చూసి అమ్మవారికి దీపారాధన చేసి 100 సార్లు పారాయణ చేస్తే తొందరగా వ్యాధి నుంచి బయటపడతారు. పారాయణ సమాప్తి అయిన తర్వాత బెల్లం పానకం నైవేద్యం పెట్టి ప్రసాదంగా తీసుకోవాలి. వ్యాధిగ్రస్తులు చేయలేకపోతే ఇంకెవరైనా వారి పేరు మీద పారాయణ చేయవచ్చు. ఇంద్రాక్షి స్తోత్రంలో ఒక శ్లోకంలో ఇంద్రాక్షి గాయత్రి మంత్రం ఉంది. ఈ గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు చొప్పున వ్యాధి తగ్గేంత వరకు చదవాలి. ప్రతిరోజు ఆరోగ్యమాత ఇంద్రాక్షి దుర్గాదేవి స్తోత్రం చదివి అందరూ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ ఇంద్రాక్షి స్తోత్ర పారాయణ మొదలు పెడదాము.
శ్రీ ఇంద్రాక్షీ స్తోత్రం. ఓం అస్య శ్రీ ఇంద్రాక్షీ స్తోత్ర మహామంత్రస్య శచీపురందర ఋషిః అనుష్టుప్ ఛందః ఇంద్రాక్షీ దుర్గా దేవత లక్ష్మీర్బీజం భువనేశ్వరీతి శక్తిః భవానీతి కీలకం. మమ ఇంద్రాక్షీ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. నేత్రాణాం దశభిశ్శతై పరివృతాం అత్యుగ్రచర్మాంబరాం హేమాభాం మహతీం విలంబితశిఖామాముక్తకేశాన్వితాం ఘంటామండితపాదపద్మయుగళాం నాగేంద్రకుంభస్తనీం ఇంద్రాక్షీం పరిచింతయామి మనసా కల్పోక్తసిద్ధిప్రదాం. ఇంద్రాక్షీం ద్విభుజాం దేవీం పీతవస్త్రద్వయాన్వితాం వామహస్తే వజ్రధరాం దక్షిణేన వరప్రదాం ఇంద్రాక్షీం సహయువతీం దేవీం నానాలంకారభూషితాం ప్రసన్నవదనాం భోజాం అప్సరోగణసేవితాం ద్విభుజాం సౌమ్యవదనాం పాశాంకుశధరాం పరాం త్రైలోక్యమోహినీం దేవీం ఇంద్రాక్షీం నామకీర్తితాం పీతాంబరాం వజ్రధరైకహస్తాం నానావిధాలంకరణాం ప్రసన్నాం తామప్సరసేవితపాదపద్మాం ఇంద్రాక్షీం వందే శివధర్మపత్నీం. స్తోత్రం. ఇంద్ర ఉవాచ. ఇంద్రాక్షీ నామసా దేవి దైవతై సముదాహృతా గౌరీ శాకంబరీ దేవి దుర్గా నామ్నీతి విశ్రుత నిత్యానంది నిరాకారి నిష్కళాయై నమోస్తుతే. కాత్యాయని మహాదేవి చంద్రఘంటా మహాతపాః సావిత్రి సా చ గాయత్రి బ్రహ్మాణి బ్రహ్మవాదిని నారాయణి భద్రకాళి రుద్రాణి కృష్ణపింగళ అగ్నిజ్వాలా రౌద్రముఖి కాళరాత్రి తపస్విని మేఘస్వనా సహస్రాక్షి వికటాగ్ని జడోదరి మహోదరి ముక్తకేశి ఘోరరూప మహాబల అజితా భద్రదానంత రోగహంత్రి శివప్రియ శివదూతి కరాళి చ ప్రత్యక్ష పరమేశ్వరి ఇంద్రాణి ఇంద్రరూపా చ ఇంద్రశక్తిపరాయణి సదా సమ్మోహిని దేవి సుందరీ భువనేశ్వరి ఏకాక్షరి పరాబ్రాహ్మి స్థూల సూక్ష్మ ప్రవర్ధిని రక్షాకరి రక్తదంతా చ రక్తమాల్యాంబరాపరా మహిషాసుర సంహర్త్రి చాముండా సప్తమాతృక వారాహి నారసింహీ చ భీమా భైరవనాదిని సుతి స్మృతిర్ధృతిర్మేధా విద్యాలక్ష్మీ సరస్వతి అనంతా విజయాపర్ణ మానసోక్తాపరాజిత భవానీ పార్వతీ దుర్గా హైమవత్యంబికా శివ శివా భవానీ రుద్రాణి శంకరార్ధ శరీరిణి ఐరావత గజారూఢ వజ్రహస్త వరప్రద నిత్యా సకల కళ్యాణి సర్వైశ్వర్యప్రదాయిని దాక్షాయణి పద్మహస్త భారతీ సర్వమంగళ కళ్యాణి జననీ దుర్గా సర్వదుఃఖ వినాశిని ఇంద్రాక్షి సర్వభూతేశి సర్వరూపా మనోన్మణి శివా చ శివరూపా చ శివశక్తి పరాయణి మృత్యుంజయీ మహామాయి సర్వరోగ నివారిణి ఈశ్వరార్ధాంగ నిలయ విధుబింబ నిభానన సర్వరోగ ప్రశమని సర్వమృత్యు వినాశిని అపవర్గ ప్రదారమ్య ఆయురారోగ్యదాయిని ఇంద్రాది దేవ సంస్తుత్య ఇహాముత్ర ఫలప్రద త్రిపాద్భస్మ ప్రహరణ త్రిశిరా రక్తలోచన శివా చ శివరూపా చ శివభక్త పరాయణ ఇచ్ఛాశక్తి స్వరూపా చ గజవక్త్రాది జన్మభూః ఐంద్రీ దేవి మహాకాళీ మహాలక్ష్మీర్నమోస్తుతే. భస్మాయుధాయ విద్మహే రక్తనేత్రాయ ధీమహి తన్నో జ్వరహర ప్రచోదయాత్. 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 ఏతత్ స్తోత్రం జపేన్నిత్యం సర్వవ్యాధి నివారణం రణే రాజభయే శౌర్యే సర్వత్ర విజయీ భవేత్. ఏతైర్నామ పదైర్దివ్యైః స్తుతా శక్రేణ ధీమతా సా మే ప్రీత్యా సుఖం దద్యాత్ సర్వాపత్తి నివారిణి. జ్వరం భూతజ్వరం చైవ శీతోష్ణజ్వరమేవ చ జ్వరం జ్వరాతిసారం చ అతిసారజ్వరం చ వా. శతమావర్తయేద్యస్తు ముచ్యతే వ్యాధిబంధనాత్ ఆవర్తయేత్ సహస్రం తు లభతే వాంఛితం ఫలం.
ఏతత్ స్తోత్రం మహాపుణ్యం జపేత్ ఆయుష్యవర్ధనం వినాశాయ చ రోగాణాం అపమృత్యుహరాయ చ. ఇతి శ్రీ బ్రహ్మతాంత్రికే ఇంద్రాక్షీ స్తోత్రం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఇతి శ్రీ ఇంద్రాక్షీ స్తోత్రం. శుభం భవతు. సర్వే జనా సుఖినో భవంతు.